ఆంధ్రప్రదేశ్కి ప్రజలకి విజ్ఞప్తి, ఇవాళ మన రాష్ట్రం యొక్క ఆర్థిక వ్యవస్థ గురించి మనం మాట్లాడుకుందాం. మన రాష్ట్రం యొక్క ఆర్థిక వ్యవస్థ ఎంత కుప్పకూలిపోయిందంటే అంత కుప్పకూలిపోయింది. ప్రజలు ఇవాళ ఎందుకు స్వచ్ఛందంగా వస్తున్నారంటే, ఇవాళ ఎంప్లాయ్మెంట్ లేదు పిల్లలకి, ఇళ్ల దగ్గర గంజాయి తాగుతున్నారు పిల్లలు. ఈ పెద్దలు తల్లిదండ్రులు వాళ్ళే నానా ఇవాళ గంజాయి మారక ద్రవ్యాలకు అలవాటు పడుతున్నారు పిల్లలు. పెద్దలు చూడండి, ఇవాళ ఎంతమంది పెద్దలు వస్తారో చూడండి, వాళ్ళ తల్లిదండ్రులు వస్తున్నారు చూడండి. ఇక్కడ ప్రజావేదిక దగ్గరికి ప్రజలు ఎవరు వస్తున్నారంటే తల్లిదండ్రులు వస్తున్నారు ఎక్కువగా. పిల్లలు మారక ద్రవ్యాలు తింటున్నారు, త్రాగుతున్నారు, దీనివల్ల మా బిడ్డల భవిష్యత్తు పాడైపోతుందని ఆ బాధతో ఇవాళ చంద్రబాబు నాయుడికి ఈ రకంగా మనం తెలియజేస్తే మన రాష్ట్రం యొక్క అభివృద్ధి కోసం మనమే ప్రయత్నం చేసినట్టయింది. అప్పుడు మన రాష్ట్రం యొక్క ప్రజలు తెలుసుకుంటారు. దానికోసం మన తల్లిదండ్రులు ఇక్కడ బయటకు స్వచ్ఛందంగా వస్తున్నారు. ఒక్క రూపాయి కూడా ఎవరికి ఇవ్వట్లా, వాళ్ళే స్వచ్ఛందంగా బయటకు వస్తున్నారు, ఎంతో బాధతో వస్తున్నారు. మా పిల్లలకి ఉద్యోగాలు లేవు, మా పిల్లలకి ఎన్నో విధాలుగా ఇబ్బందులు పడుతున్నారు. ఇవాళ ఎక్కడో పక్క రాష్ట్రాలకు వెళ్ళి ఉద్యోగాలు చేయాల్సి వస్తుంది. ఇది అవసరమా అనే ప్రశ్న వేసుకొని ఇక్కడికి వస్తున్నారు ప్రతి ఒక్కడు. ఎందుకంటే అరే నాయనా, మీకు ఒకటే చెబుతున్నాను, రేపు రాష్ట్ర ఆర్థిక వ్యవస్థే కాదు, రేపు అప్పులు పుట్టబోతే ఎంప్లాయ్మెంట్కి ఉద్యోగాలు కూడా ఇవ్వలేడు, ఉద్యోగస్తులకి జీతాలు కూడా ఇవ్వకపోతే మన రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ ఎలా ఉంటుందో తెలుసా? చిన్న చిన్న చిరు వ్యాపారులు కూడా బతకలేరు, చిన్న చిన్న చిరు వ్యాపారులు కూడా బతకలేరు. ఎందుకంటే వాళ్ళ దగ్గర డబ్బులు ఉండవు. వాళ్ళ దగ్గర డబ్బులు లేనప్పుడు ఏమైందంటే అప్పుడు మీకు చిరు వ్యాపారస్తులకి వ్యాపారాలు ఉండవు. వ్యాపారాలు లేనప్పుడు ఏమైందంటే దొంగతనానికి అలవాటు పడిపోతాం. మా దొంగతనాలకి అలవాటు పడిపోతాం. ఒక్కసారి మనసాక్షి మీరు ఆలోచించుకోండి. ఆంధ్రప్రదేశ్ ప్రజలకు చెబుతున్నాను, నేను ఎందుకు చెబుతున్నానంటే అర్థం చేసుకోండి. ఈ గంజాయి మారక ద్రవ్యాల వల్ల ఈ సారాయి తాగి ఎంతో పిల్లలు జీవితాలు నాశనం చేసుకుంటున్నారు, పనులు లేక అల్లాడిపోతున్నారు, తాగినోళ్ళు ఇలా ఇలా షేక్ అవుతున్నారు పిల్లలు ఇట్లాగా. ఎందుకంటే నేను ఇవాళ ఇంత క్రూరంగా ఇవాళ ఎందుకు మాట్లాడుతానంటే అతని ఆంధ్రప్రదేశ్ని సర్వనాశనం చేసినాడు. అట్లాంటి కోసమే ఇవాళ ఈ ఆవేశంతోనే మాట్లాడుతున్నాను. ఈ ఆవేశం ఎందుకు మాట్లాడుతున్నానంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు తెలుసుకోవాలని చెబుతున్నాను నేను చెబుతున్నాను.